సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం భూ కబ్జాల వ్యవహారం సంచలనంగా మారింది. అధికార పార్టీకి చెందిన పలువురు బడా నేతలు విశాఖలో భారీ స్థాయిలో భూ కబ్జాలకు పాల్పడినట్లు బయటపడింది. దీంతో విశాఖలో జరుగుతున్న భూ కబ్జాలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటానికి సిద్ధమైన సంగతి అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగానే తాజాగా అఖిలపక్ష నేతలతో కలిసి వైసీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, రాజ్యసభ సభ్యుడు వి vijaysai reddy ఆధ్వర్యంలో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. దీంతో కంగారు పడిన భూ బకాసురులు ఏకంగా విజయసాయిరెడ్డికి గాలం వేసేందుకు ప్రయత్నించారు. ఈ విషయాన్ని స్వయంగా ఆయనే బయటపెట్టారు. విశాఖలో జరుగుతున్న భూ పోరాటాన్ని విరమించుకుంటే తనకే ముడుపులు ఇస్తామని భూ బకాసురుల దూతల ద్వారా రాయబారం పంపారని ఆయన మీడియాకు తెలిపారు. వెంకటరామరాజు అనే వ్యక్తి స్వయంగా మొబైల్లో తనకు సందేశం పంపించారని vijaysai reddy వెల్లడించారు. తమను ఎంత ప్రలోభపెట్టినా భయపెట్టినా ప్రజల పక్షాన పోరాటం ఆపేది లేదని ఆయన స్పష్టం చేశారు. సోమవారం నాడు vijaysai reddy అఖిలపక్ష నేతలతో కలిసి విశాఖ జిల్లా పెందుర్తి మండలం మదబాక అసైన్డ్ భూములను పరిశీలించారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.